ఇదొక ఆట ఉంటుంది అనమాట. ఇలా బొమ్మలు ఎత్తుకొని పాట పాడినప్పుడు పట్టీని ఎత్తుకోమ్మ పద్మయాదాక్షి అన్నప్పుడు అబ్బాయి అమ్మాయి చేతిలో పెట్టాలి. నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ ముత్యాల బ్యారాలు ముత్యాల బ్యారాలు చెయ్యైనా పోవాలి చెయ్యైనా పోవాలి పట్టి నెత్తుకోవమ్మ పద్మయాదాక్షి. వదిలే, అంతే ఇట్లా పట్టుకోవాలి.
ఊపొద్దు,
ఇది
తీసేయాలి.
నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ అత్తామామల సేవ అత్తామామల సేవ చెయ్యైనా పోవాలి చెయ్యైనా పోవాలి కొడుకు నెత్తుకోవయ్య కోటేశాపరుడా. ఇట్లా అమ్మాయి అబ్బాయి చేతిలో ఇలా పెట్టాలన్నమాట. నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ రతనాల బ్యారాలు రతనాల బ్యారాలు చెయ్యైనా పోవాలి చెయ్యైనా పోవాలి పట్టి నెత్తుకోవమ్మ పద్మాయాదాక్షి. నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ బావా మార్దుల సేవ బావా మార్దుల సేవ చెయ్యైనా పోవాలి చెయ్యైనా పోవాలి కొడుకు నెత్తుకోవయ్య కోటేశాపరుడా. నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ వజ్రాల బ్యారాలు వజ్రాల బ్యారాలు చెయ్యైనా పోవాలే చెయ్యైనా పోవాలే పట్టి నెత్తుకోవమ్మ పద్మాయాదాక్షి.
నార్మల్ గడ్డుని పలిగింది. లిమన్.
నవరాత్రి సీత వినవే నవరాత్రి సీత వినవే నగరికి నేను వంగ నగరికి నేను వంగ ఆడబిడ్డల సేవ ఆడబిడ్డల సేవ చెయ్యైనా పోవాలి చెయ్యైనా పోవాలి కొడుకు నెత్తుకోవయ్య కోటేశాపరుడా. ఇలా అబ్బాయి చేతులు అమ్మాయికి, అమ్మాయి చేతులు అబ్బాయికి ఇలా బొమ్మను పెట్టుకోవాలన్నమాట.
ఈ పాట కరెక్ట్గా నేను రాశాను, వినండి. నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగా, నగరికి నేను వంగ, ముత్యాల బ్యారాలు, ముత్యాల బ్యారాలు, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, పట్టి నెత్తుకోవమ్మ పద్మాయదాక్షి. అయితే ఆ బొమ్మను, బొమ్మ అంటే ఇంకా కూతురుగా భావించి ఇప్పుడు పద్ పద్మాయాదాక్షి అంటే పెళ్ళి కొడుకు పెళ్ళి పెళ్ళి కూతురు చేతిలో ఆ బొమ్మను అరిచేతిలో పడుకోబెట్టాలన్నమాట. తర్వాత మళ్ళా పాట. నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగ, నగరికి నేను వంగ, అత్తామామల సేవ, అత్తామామల సేవ, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, కొడుకు నెత్తుకోవయ్యా కోటేశాపరుడా. పెళ్లి కూతురు ఆ బొమ్మను పెళ్లి కొడుకు చేతిలో అరిచేతిలో పడుకోబెట్టాలి. మళ్ళీ నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగ, నగరికి నేను వంగ, రతనాల బ్యారాలు, రతనాల బ్యారాలు, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, పట్టి నెత్తుకోవమ్మ పద్మాయదాక్షి. పెళ్లి కొడుకు పెళ్లి చేతు పెళ్లి కూతురు చేతిలో ఆ బొమ్మను పడుకోబెట్టాలి. మళ్ళీ నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగ, నగరికి నేను వంగ, బావా మార్దుల సేవ, బావా మార్దుల సేవ, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, కొడుకు నెత్తుకోవయ్యా కోటేశాపరుడా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేతిలో ఆ పాపను వండబెట్టుకోవాలన్నమాట. మళ్ళీ నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగ, నగరికి నేను వంగ, వజ్రాల బ్యారాలు, వజ్రాల బ్యారాలు, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, పట్టి నెత్తుకోవమ్మ పద్మాయదాక్షి. ఇలా పెళ్లి కొడుకు మళ్ళీ పెళ్లి కూతురు చేతిలో ఆ బొమ్మను అంటే పాపను పండబెట్టుకుంటా పెట్టాలన్నమాట. మళ్ళీ నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగా, నగరికి నేను వంగ, ఆడబిడ్డల సేవ, ఆడబిడ్డల సేవ, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, కొడుకు నెత్తుకోవయ్యా కోటేశాపరుడా. ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేతిలో ఆ పాపను పండబెట్టారనమాట. నవరాత్రి సీత వినవే, నవరాత్రి సీత వినవే, నగరికి నేను వంగ, నగరికి నేను వంగ, పగడాల బ్యారాలు, పగడాల బ్యారాలు, చెయ్యైనా పోవాలే, చెయ్యైనా పోవాలే, పట్టి నెత్తుకోవమ్మ పద్మాయదాక్షి. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేతిలో బొమ్మను పెడతారు. పెట్టిన తర్వాత ఇంకో కర్చీఫ్లో అది అదే బొమ్మను పడుకో ఒక కర్చీఫ్లో బొమ్మను పడుకోబెట్టి జోల పాటలు పాడతారు. అదొక వీడియో తయారు చేశాను. ఆ జోల పాటలు రెండు పాటలు పాడతారు. తర్వా తర్వాత ఆ పాపను ఆడపడుచుకు అంటే పెళ్ళి కొడుకు అక్క కానీ చెల్లె కానీ ఉంటుంది కదా, వాళ్ళు ఆ పాపను కావాలని అడుగుతారనమాట. అడిగినప్పుడు ఆ పాట అన్నయ్య అన్నయ్య బాలరామ ఆ పాట పెట్టాను. ఆ పాట అడిగి ఆ పాట పాడి ఆ పాపను అంటే తమ్ముడు కానీ అన్న వాళ్ళకు పెళ్ళికొడుకు అక్క కానీ చెల్లె కానీ ఉంటుంది, ఆ పాట పాడి అంటే నా కొడుకు చేసుకుంటా అని మేనరికం నా కొడుకు చేసుకుంటా అని అడిగి ఆ బొమ్మను తీసుకో అంటే అడగాలి. అడిగితే వీళ్ళు ఫస్ట్ ఇవ్వమంటారు. తర్వాత ఇక బతిమలాడుతుంది కదా అక్కను చెల్లెను బతిమలాడితే ఇంకా బొట్టు పెట్టి ఆడపడుచుకు పెళ్ళికొడుకు పెళ్ళి పెళ్ళి కూతురు ఇద్దరు కలిసి ఆడపడుచుకు బొట్టు పెట్టి ఆ పాపను ఇంకా ఆడపడుచుకి ఇచ్చి ఆమెకు కాళ్ళు మొక్కాలన్నమాట. పెళ్ళిలో ఇదొక వేడుక. ఈ వేడుక సాయి చందు పెళ్ళిలో నేను వీడియో తీయలేకపోయాను, అందుకే మళ్ళీ మీకు ఇలా చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. ఇది కావాలనుకునేవారు ఇలా అంటే ఈ పెళ్ళి వేడుకలు మా అంటే పాతకాలం నాటివి, ఇవి కొత్తవి ఏం కాదు. కావాలనుకుంటే ఇలాంటి వేడుక కూడా జరుపుకోవచ్చు అనమాట టైం ఉంటే.